ఉన్నది ఒకటే జీవితం. మళ్ళీ పుడతామో లేదో కూడా తెలీదు. ఉదయాన్నే లేచి మళ్ళీ సూర్యుడిని చూస్తామో లేదో కూడా తెలీదు. ఈరోజు బతికున్న వాళ్ళమే మళ్ళీ ఒక గంటకి బతికుంటామో లేదో తెలీదు. అలాంటిది మన జీవితం ఎలా బతకాలండి? ఆరోగ్యంగా, ఆనందంగా, మన ఫ్యామిలీతోని, మన ఫ్రెండ్స్తోని చాలా ఆనందంగా బతకాలి. మనము ఈరోజు చనిపోతే రేపటికి 3 రోజులు అయిపోతుంది. అలాంటి ఈ జీవితంలో చావు పుట్టుకలు ఎలాగా మనము సృష్టించలేము. అలాంటిది ఈ చిన్న జీవితాన్ని కొంచెం ఆనందంగా, ఆరోగ్యంగా బతుకుదామని అనుకోవాలి తప్ప వాళ్ళతో తగులు, వీళ్ళతో తగులు, నాదే పై చెయ్యి అవ్వాలి, నేనే గొప్ప అని ఎప్పుడు కూడా అనుకోకండి. ఎప్పుడు కూడా మనము నలుగురితో కలిసిమెలిసి ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటేనే మన జీవితానికి ఒక సంతృప్తి అండి. ఎప్పుడు చూసినా తగులాడుకొని అది అలాంటిదే, ఇది ఇలాంటిదే అని చాడీలు చెప్పుకొని అది వేస్ట్ అండి. అలాంటి జీవితం నాకు అడిగితే మాత్రం అలాంటి జీవితమే వేస్ట్. ఎప్పుడు మనం ఉన్నది చిన్న జీవితం, దాన్ని చాలా ఆనందంగా గడుపుతామని అనుకుంటున్నా. నా చిన్న మెసేజ్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.